హాయ్ అండి, నిన్నైతే ఒకరు కామెంట్ అయితే పెట్టారు, బయట వీసాకి డబ్బులు ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి అడిగారు. వాళ్ళ గురించే ఈ వీడియో అండి, పూర్తిగా చూడండి. బయట వీసా అంటే ఒక రెండు లక్షల లోపు వీసాకి అవుతాయండి. మళ్ళీ ఇండియాలో మనం ఒకప్పుడైతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం అయితే ఒక లక్ష రూపాయలు తీసుకునేవారండి ఏజెంటు. మొత్తం అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇంకా మిమ్మల్ని ఫ్లైట్ ఎక్కించేదాకా కూడా వాళ్ళదే అంత అని మెడికల్ గిడికల్ అన్నీ వాళ్ళే చేస్తారండి. ఇప్పుడు మరి ఎంత తీసుకుంటున్నారు? మీరు వీసా తీసుకునేటప్పుడు మంచివాళ్ళ కాదా, మీరు వీసా గురించి మాట్లాడిన వాళ్ళు మంచివాళ్ళ కాదా అని చెప్పి మీరు అయితే కనుక్కొని పూర్తిగా వీసాకి డబ్బులు అయితే పంపండి. లేదు అంటే చాలామంది డబ్బులు తీసేసుకొని వీసా అయితే పంపరు. Kuwait కూడా మోసం చేస్తాడు ఒక్కొక్కడు, ఈ మనకి మధ్యలో ఉన్న వాళ్ళు కూడా మోసం చేస్తారు. దాని గురించి మీరు పూర్తిగా కనుక్కొని డబ్బులు దగ్గర పెట్టుకొని మీకు వీసా వచ్చింది అంటేనే మీరైతే డబ్బులు అనేది పంపించండి. ముందుగా మీ పాస్పోర్ట్ అన్నీ పంపించేస్తే మీకైతే వీసా పుడుతుంది. వీసా వచ్చింది అనగానే మీరైతే డబ్బులు రెడీ చేసుకొని పంపండి. అంతేగాని ముందుగా అయితే డబ్బులు పంపేయకండి. వీసా పంపిస్తారు ముందు డబ్బులు పంపించే అంటే మీరైతే ముందుగా పంపించద్దు. వీసా పుట్టింది, వీసా వచ్చింది, మీ పేరున వీసా వచ్చింది అంటేనే మాత్రం మీరు డబ్బులు అయితే పంపించండి. ఎందుకంటే చాలామంది మోసం చేస్తారు, Kuwait వాళ్ళు కూడా చాలామంది మోసం చేస్తారు. డబ్బులు తీసేసుకొని వీసా రాలేదు ఆ పేరు మీద మేమేం చేయమని చెప్పి అంటూ ఉంటారు. దాని గురించి ఒక్కొక్కరికైతే వీసా ఏ మిస్టేక్ ఉన్నా వీసా అయితే రాదు. దాని గురించి పూర్తిగానే మీరు మరి ఇప్పుడు ఏజెంట్ గారు ఏజెంట్లు ఎంత తీసుకుంటున్నారో అయితే మరి తెలియదండి. లక్ష ఇరవై, లక్ష పది అలా తీసుకోవచ్చు నాకు తెలిసి. ఒక సంవత్సరం క్రితం అయితే లక్ష రూపాయలు అలా తీసుకునేవారండి. మేము తీసుకొచ్చాం ఇద్దరు ముగ్గురిని. అయితే అక్కడేమో అంత ఖర్చు అవుద్దండి. ఇక్కడ వీసాకి ఇక్కడైతే మాత్రం ఇక్కడ మన ఇండియా డబ్బులు మూడు లక్షల మూడు లక్షలు కాదండి రెండు లక్షల లోపు అయితే ఇక్కడ తీసుకుంటారు. అది కూడా వీసా ఇచ్చేటప్పుడు మనం అక్కడి నుంచి సగం అయితే కట్టించుకుంటారు, ఉన్న సగం అయితే ఇక్కడికి వచ్చాక కట్టమంటారు. మీరు ఒకవేళ ఇండియాలో ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీసా తెప్పించుకుంటే కనుక మీరు ఇలాగే మాట్లాడుకోండి. అక్కడైతే మేము అక్కడికి వచ్చాక సగం ఇస్తాం, ఇక్కడ అయితే సగం పంపిస్తాం, మాకు ఇక్కడ ఏజెంట్కి కట్ట కట్టుకోవాలి కదా, అక్కడికి రావాలి కదా అని చెప్పి మీరు మాట్లాడుకొని రావాలి. లేదు మొత్తం అంతా కట్టాలి అంటే ఎవరు కట్టించుకోరండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కమ్మ మీకు పడిన తర్వాత మీరు ఉన్న సగం కట్టాలి. ఉన్న ఫస్ట్ అయితే సగం కట్టాలి వీసా బాబు. మీకు మొత్తం ఇక్కడ అక్కడ కలిపి మొత్తం మూడు లక్షలు చిల్లర అవుతుందండి. మూడు లక్షల పైన అవ్వచ్చు, నాలుగు లక్షల లోపండి. ఇక్కడ బయట వీసా మీద Kuwaitకి బయట వీసా మీద రావడానికి వేరే వేరే ఊర్లు అయితే నాకు తెలియదండి ఎంతో. ఈ Kuwaitకి రావడానికి నాలుగు లక్షల లోపు అయితే మీకు ఖర్చు అవుతుందండి. ఇక్కడికి వచ్చేదాకా Kuwaitలో అడుగెట్టేదాకా కూడా మీకు అంత ఖర్చు అవుతుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ రూములని, రెంట్ అని, ఫుడ్ అని అవి కూడా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం పర్లేదండి. లేదంటే మళ్ళీ అట్లకి ఒక నెల రోజుల దాకా మళ్ళీ అవి కూడా మనమే పెట్టుకోవాలి. దాని గురించి ఒకరైతే అడిగారు ఎంత ఖర్చు అవుద్ది Kuwaitకి బయట వీసా మీద అని చెప్పి.
దానికి సూన్ వీసా అయితే మొత్తం ఆరు లక్షల దాకా అవుతుందండి. సూన్ వీసా అయితే అది ఎక్కువ రేటు, చాలా ఎక్కువ రేటు. ఇది కాదిం వీసా, కాదిం వీసాకే నేను చెప్తున్నాను. సూన్ వీసా అయితే ఓన్లీ వీసాకే ఆరు లక్షలు అవుద్ది. ఇండియా డబ్బులు కాకే మనకి చాలా ఐదు ఆరు లక్షలు అవుద్ది. ఇండియాలో మళ్ళీ ఏజెంట్కి ఇచ్చే డబ్బులు కాకుండా అంత డబ్బు అయితే ఖర్చు అవుద్ది. సూన్ వీసా అంటే ఏంటనుకుంటున్నారా? సూన్ వీసా అంటే అది గవర్నమెంట్కి సంబంధించిందండి. గవర్నమెంట్, ఇది ప్రైవేట్ వీసా అండి. కాదిం వీసా అంటే ప్రైవేటు. గమ్మున పోలీసులు కట్ట పట్టుకున్న సూన్ వీసా అయితే వదిలేస్తారు. దీనికైతే వదలరండి, జైల్లో తీసుకెళ్ళేస్తారు, లేదంటే ఇంటికి పంపించేస్తారు. చాలామంది ఇక్కడ అలాగా పోలీసులు కనపడకుండా అలాగా దొంగచాటుగా అలా చేసుకుంటున్నారండి. బతకడానికి అలాగా వాళ్ళ కంటకు కనపడకుండా వీలైన పనులు అయితే చేసుకుంటున్నారు. ఇంకా వీసా లేకుండా, అకమ్మ లేకుండా కూడా చాలామంది ఇక్కడైతే బతుకుతున్నారు పనులు చేసుకుని. ఎన్నో సంవత్సరాలు బట్టి అకమ్మ కొట్టించుకోకుండా ఉన్న వాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. వాళ్ళ అలాంటి వాళ్ళ కోసమే ఇప్పుడు కానూన్ అనేది పెట్టారు గవర్నమెంట్. ఇక్కడ గవర్నమెంట్ ఆ కానూన్లో చాలామంది ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళైతే మళ్ళీ రావడానికి ఉంటుందన్నమాట. అందుకని కానూన్ పెట్టారు. అంటే అకమ్మ లేకుండా కొట్టించుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ గురించి. మీరు ఒకవేళ ఇంతకుముందు ఎక్కడైనా మీ పాస్పోర్ట్ ఇచ్చి వీసా కోసం మాట్లాడుకుని వీసా పంపమని కట్ట ముందుగా ఎవరికైనా ఇచ్చి ఉంటే కనుక వీసా అయితే పుట్టదు ఇక్కడ. అలాంటప్పుడు వీళ్ళు డబ్బు తీసేసుకొని మీకు వీసా పుట్టలేదని చెప్తారు. దాని గురించి మీరు అన్నీ చూసుకొని మీరు ముందుగా ఎవరికి ఇవ్వకుండా ఉండి మీరు ఆ వీసా వస్తుంది అంటే కన్ఫామ్గా డబ్బులు అయితే చూసుకోండి. వీసా వచ్చిన తర్వాతే మీరు.